శంకరపట్నం మండలం కొత్తగట్టు శ్రీ ముచ్చరి గిరీంద్ర స్వామి వారి ఆలయంలో సోమవారం శ్రీ ఉగ్రలక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మొదటి రోజు కళ్యాణ ఉత్సవం జరిగింది. ఆలయ పురోహితులు శేష మురళీధరాచార్యులు, శేష మాధవాచార్యులు, మహాలక్ష్మి చెంచులక్ష్మి సమేత ఉగ్ర నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఆలయ చైర్మన్ ఉప్పుగళ్ల మల్లారెడ్డి, ముక్కిరాల లక్ష్మణరావు మీడియాతో మాట్లాడుతూ మహోత్సవాలు 3 రోజులు జరుగుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మోత్సవాలకు దాతలుగా నిర్వహించిన జువ్వాడ సత్యనారాయణ, భారతీ సర్వ నాగనాథులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల పరిధిలోని గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ జిల్లా కేశవపట్నం మండల కొత్తగట్టు గుట్టపై వెలిసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా నరసింహస్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా చేయడం జరిగింది. ఈ నిత్య అన్నదానం 3 రోజులు ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు ఉంటాయి. అందులో భాగంగా ఇవాళ లక్ష్మీ నరసింహ గారి కళ్యాణం జరిగింది. రేపు చక్రస్నానం ఉంటుంది. నిత్యం పొద్దు మాపు హోమం కలవడం జరుగుతుంది. హోమం ఉంటుంది. హోమం చేయడం జరుగుతుంది. ఆ తర్వాత బుధవారం రాష్ట్రోజు పుష్పయాగం ఉంటుంది. దేవుని నాగబలి కూడా ఉంటుంది. అందరూ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలి అని కోరుకుంటున్నాను.
పట్నం మండలం, కరీంనగర్ డిస్టిక్ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. 3 రోజులు ఉంటుంది పూజలు. ఉగ్ర నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం ఉన్నది. కొత్తగట్టు భక్తులు కానీ, కేశవపట్నం కానీ, చింతలపల్లి కానీ, ములంగూరు భక్తులు కానీ చాలామంది వచ్చిండ్రు. అంగరంగ వైభవంగా జరిగింది. చాలా అద్భుతంగా జరిగింది. 3 రోజులు పూజలు ఉంటాయి. ఇంకా తెలియని వారు తెలుసుకొని కూడా తప్పకుండా రాగలరు. 3 రోజులు నిత్య అన్నదానం భోజనాలు ఉంటాయి. తప్పకుండా రాగలరని భక్తులను కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. శ్రీ భూదేవి నీలాదేవి సహిత మత్స్యగిరీంద్ర స్వామి స్వయంభుగా వెలిసినటువంటి శ్రీ కొత్తగట్టు విలేజ్లో ఆసియాఖండంలో లేని విధంగా ఇక్కడ వెలిసినటువంటి దేవస్థానం ఇది. ఈ దేవస్థానంలో మత్స్యగిరీంద్ర స్వామి గారికి క్షేత్రపాలకుడిగా ఉన్నటువంటి శ్రీ ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు కళ్యాణం జరగడం జరిగింది. అలాగే రేపు హోమాలు ఉంటుంది, ఎల్లుండి మహాపూర్ణాహుతి ఉంటుంది, నాగవెల్లి ఉంటుంది, పుష్పయాగం ఉంటుంది, చక్రస్నానం ఉంటుంది. కావున భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఈ యొక్క స్వామివారి దర్శించుకొని వారి యొక్క కృపకు పాత్ర కాగలరని ఆ భక్తునిగా నేను కోరుకుంటున్నాను మీ అందరికీ. ఈరోజు చైర్మన్ అయినటువంటి మల్లారెడ్డి గారు వచ్చిన భక్తులందరికీ అన్నప్రసాదం వితరణ చేయడం జరిగింది. ఈ అన్నప్రసాద వితరణ కూడా 3 రోజులు కూడా ఉంటుంది. అది అందరూ స్వీకరించాలని కోరుకుంటున్నాను.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.